పరిశుద్ధ నామమునికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథము నుండి మాటలు ధ్యానిస్తుండగా నీ ఆత్మచేత మాకు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క మాటలు శ్రేష్టమైనవి. ప్రతిదినం మనము దేవుని మాటలు వినాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనం, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. దీనుడు, ఈ భూమి మీద దీనులు ఎవరు అంటే, దీనులు అనగా దాని అర్థం ఏంటిది? తన పొరుగువారిని ప్రేమించేవాడు దీనుడు. తన పొరుగు వారిని గౌరవించేవారు, వారిని వారితో సమాధానముగా మాట్లాడేవారు, కలిసి మెలిసి ఉండేవారు, ఎగతాళి చేయకుండా, అపహాస్యం చేయకుండా, అజ్ఞానముగా మాట్లాడకుండా అందరినీ గౌరవించే స్వభావం కలిగిన వారు దీనులు. ఎవరు నిందించినా, ఎవరు బాధ పెట్టినా, ఎవరు మన ఎగతాళి చేసినా అన్నిటిని ఓర్చుకొని ఈ అన్నిటికీ పరిష్కారము దేవుడే అని ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని ఇలాంటి మంచి మనస్సు కలిగి ఉంటారో, ఒకరిపై చెడు ఆలోచన చేయకుండా, చెడు ఉద్దేశము కలిగి ఉండకుండా, వారిని కష్టపెట్టకుండా ఈ విధంగా ఉండేవారే దీనులు. ఈ స్వభావము, ఈ యొక్క విధానము ఎవరికి వస్తుంది అంటే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు దీనుడిగా జీవించాడు, అన్నిటిని సహించిండు, ఓర్చుకున్నాడు. ఎవరిని ఆయన బాధ పెట్టలేదు, బదులు దూషించలేదు, శపించలేదు. కనుక ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తూ ఉంటారో, యేసుక్రీస్తు ప్రభు గొప్పవాడని సాక్ష్యం ఇస్తారో, ఆయన సేవకులుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారు ఈ దీనత్వము కలిగి ఉండాలి, ఈ దీన స్వభావమును కలిగి ఉండాలి, ఈ దీన మనస్సును కలిగి ఉండాలి, ఈ దీన హృదయమును కలిగి ఉండాలి. వారు యేసయ్యకు మొరపెట్టినప్పుడు, ఆ దినాల్లో యెహోవాకు మొరపెట్టారు మన ముందున్న భక్తులు. ఈరోజు యేసయ్యకు ఎవరైతే మొరపెడతారో వారి యొక్క మొరను యేసయ్య ఆలకిస్తాడు. ఎందుకంటే ఎవరికి అన్యాయం చేయనటువంటి వారు, ఎవరి ఎడల పక్షపాతం లేకుండా నడుచుకునేవారు, అందరి ఎడల మంచి హృదయము కలిగి ఉండేవారు. ఇలాంటి వారు దీనులు కనుక వీరు మొరపెట్టినప్పుడు తప్పకుండా వారి యొక్క మొరను యేసయ్య ఆలకించి వారికొచ్చిన శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తాడు, తప్పిస్తాడు, రక్షిస్తాడు. కనుక మనకొచ్చిన శ్రమను బట్టి మనము యేసయ్యకు మొరపెట్టాలి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. యేసు క్రీస్తు ప్రభు తప్పకుండా మన యొక్క మొరను ఆలకిస్తాడు. మన శ్రమలన్నిటిలో నుండి, అది శారీరకంగా శ్రమ వచ్చినా, మానసికంగా శ్రమ వచ్చినా, ఇంకెలాంటి పరిస్థితుల్లో మనుషుల ద్వారా శ్రమ వచ్చినా, అపవాది ద్వారా మనకు శ్రమ వచ్చినా, స్నేహితుల ద్వారా శ్రమ వచ్చినా, సొంత జనుల ద్వారా శ్రమ వచ్చినా, మన ఇంటి వారే మన శ్రమ పెట్టేందుకు ప్రయాసపడ్డా, ఈ విధంగా మరణము మన మీదకి వచ్చినా, ఏదొచ్చినా యేసయ్య మనల్ని తప్పిస్తాడు. ఎందుకంటే మనం ఆయనకు మొరపెట్టినప్పుడు మన మొరను ఆయన ఆలకిస్తాడు కనుక. మనం దీనులుగా ఉన్నప్పుడు మన మొర ఆలకిస్తాడు. మనం దీనులుగా లేనప్పుడు మన మొర ఆయన యొద్దకు చేరదు, ఆయన దాన్ని అంగీకరించడు. కనుక దీనుల స్వభావమును కలిగి ఈ లోకములో జీవించుచు క్రీస్తు మహిమార్థమై మనము జీవిస్తున్నప్పుడు, క్రీస్తు వలె మనం నడుస్తున్నప్పుడు తప్పకుండా మన మొర దేవుని సన్నిధికి చేరుతుంది. అందుకే చూడండి, రెండో రాజుల గ్రంథంలో ఒక మాట ఉంటుంది.
రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండు అధ్యాయంలో ఇరవై రెండు అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా సెలవిచ్చినదేమనగా ఈ స్థలము చూడండి, మనము నాలుగో లైన్ చూస్తే మెత్తని మనస్సు కలిగి, ఇక్కడ అంటాడు మూడో లైన్లో, నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిలో కన్నీళ్లు రాల్చితివి గనక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే మెత్తని మనస్సు కలిగి, అంటే మెత్త దీన మనసునే మెత్తని మనసు అంటారు. మెత్తని మనస్సు కలిగి ఎవరైతే దేవుని యొక్క సన్నిధిని దీనత్వమును ధరించుకొని, మెత్తని మనస్సు కలిగి దీనత్వము ధరించుకొని, అనగా వారు ఆ దినములో బట్టలు చింపుకొని వారు ఉపవాసం ఉండేవారు. ఈ రోజుల్లో ఎవరైతే ఉపవాసం ఉంటారో, నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించున్నాను. ఆయన నీ మనవిని అంగీకరించినప్పుడు నీ శ్రమ తొలగిపోతుంది, నీ బాధ తొలగిపోద్ది, నీ ఇబ్బంది తొలగిపోద్ది, నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అపవాది నిన్నేమి చెయ్యాలని ఆలోచించినా, ఏమి చేస్తున్నా, నువ్వు మెత్తని మనస్సు కలిగి దీనత్వమును ధరించుకున్నావు గనక నీ తల నుంచి మొదలుకుంటే అరికాల వరకు దీనత్వము కలిగిన, అనగా దీనుని యొక్క తత్వాన్ని కలిగి క్రీస్తును వెంబడిస్తున్నావు గనక తప్పకుండా ఆయన నీ మనవిని అంగీకరిస్తాడు, ఆయన వింటాడు, ఆయన తప్పకుండా శ్రమలో నుండి నిన్ను రక్షిస్తాడు, నీకున్న బలహీనతను తొలగిస్తాడు. అందుకే చూడండి, నూట ముప్పై ఎనిమిది కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. నూట ముప్పై ఎనిమిది ఆరో వచనంలో యెహోవా మహోన్నతుడైనను, అంటే యెహోవా గొప్పవాడైనను, యేసయ్య శక్తిమంతుడైనను, ఆయన సర్వాధికారి అయినప్పటికీ ఆయన దీనులను లక్ష్య పెట్టును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన లక్ష్య పెడతాడు దీనులను. ఎందుకంటే ఆయన వలె జీవిస్తున్నాం కనుక, ఆయన వలె మెత్తని మనసు కలిగి ఉన్నాం కనుక, ఆయన వల్లే సహించి ఓర్చుకుంటున్నాం కనుక, ఆయనలాగానే మన జీవితాన్ని కొనసాగించుకుంటందుకు మనం ఇష్టపడుతున్నాం కనుక.
లోకములో మనం ఎందుకు పనికి వారు పనికిరాని వారిగా కనపడవచ్చు మనుషులకి, వారు అట్లా తలంచవచ్చు. మనుషులందరి దృష్టిలో మనం వెర్రివారిగా కనపడవచ్చు. మనుషులందరి దృష్టిలో మనం తెలివి లేని వాడిగా, జ్ఞానం లేని వాడిగా కనపడవచ్చు. కనుక మన యొక్క రక్తము చీము రక్తము లేని వారిగా మన గురించి ఆలోచించవచ్చు, తలంచవచ్చు. మనం ఎన్నన్నా కూడా వారు బదులు చెప్పట్లేదు. దూషించిన ద్వేషించిన వారు తలంచుకుని వెళ్ళిపోతా ఉన్నారు, ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అని మన ఎగతాళి చేస్తుండొచ్చు. అదే దీనత్వం. అన్నిటికీ తీర్పు కాలం ఉంటుంది, అన్నిటికీ శిక్షాకాలం ఉంటుంది. కనుక ఎవరు ఏ విధంగా అనుభవించాలో తగిన సమయం వచ్చినప్పుడు వారు అనుభవిస్తారు. కనుక అందుకు మనము ఆ శిక్షను భరించడానికి, ఆ శాపమును అనుభవించడానికి, ఆ శ్రమ అనుభవించడానికి మనం ఎట్టి పరిస్థితిలో మనం ఒప్పుకొనకూడదు. కారణం ఏంటిదంటే మనం దీనత్వము కలిగి దీనులుగా మన జీవితాన్ని కొనసాగించుకున్నప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదము మనకు నిలిచి ఉంటుంది. కనుక మనం యేసయ్యను అంగీకరించింది, యేసయ్యను వెంబడించేది శిక్ష అనుభవించడానికి కాదు, ఆయనతో కలిసి ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి, ఆయన రాజ్యంలో ఆయనతో కలిసి ఉండడానికి మనం నిర్ణయించుకున్నాం. అందుకే క్రీస్తు వలె మనం నడుచుకోవాలి, క్రీస్తు వలె దీనులుగా ఉండాలి, క్రీస్తు వలె మెత్తని మనస్సు కలిగి ఉండాలి, క్రీస్తు వలె అన్నిటిని సహించగలిగే వారిగా ఉండాలి. అదే మన నుంచి ఆయన యందు విశ్వాసం వచ్చిన బిడ్డలు ఆ విధంగా ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయంలో చూస్తే ఒక మాట ఉంటుంది, పదిహేను వచ్చిన ఏడు యాభై ఏడు పదిహేను పదిహేను వచనంలో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. దేవుడే చెప్తాడు. ఆయన ఎవరు? మహాగణుడు, ఆయన ఘనమైనటువంటి దేవుడు, ఆయన మహోన్నతుడు, ఆయన కంటే గొప్పవారు లేరు. పరిశుద్ధుడైన ఆయన కంటే పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు, అనగా ఎల్లప్పుడూ జీవించేవాడు. అయినను పరిశు నేను ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థల పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దకు వద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మహాగణుడు, శక్తిమంతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధమైన స్థలములో ఉండేవాడు. ఉన్నతమైన ఆ పరలోకములో నివసించుతున్నటువంటి దేవుడు ఆయన దీన మనస్సు కలిగిన వారి యొద్ద వారిలో ఆయన నివసిస్తాడు. మరి అందరినీ ఉజ్జీవింపజేయచ్చు. మరి దీన దీనత్వమును ధరించుకున్న వారు ఎవరైతే ఉంటారో, దీనుల్లాంటి మనస్సు కలిగి ఎవరైతే ఉంటారో, యేసయ్య వలె దీనత్వం కలిగి ఎవరైతే ప్రవర్తిస్తూ ఉంటారో వారి యొద్ద మరి నివసిస్తాడట. దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. యేసయ్య మనలో నివసిస్తున్నప్పుడు, మనలో మన హృదయంలో నివసిస్తున్నప్పుడు, మన ఆత్మలో ఆయన నివసిస్తున్నప్పుడు మనము దీనులుగా జీవిస్తాం. దీనులుగా జీవిస్తున్నప్పుడు మనం చేసే ప్రతి విన్నపం ఆయన అంగీకరిస్తాడు. ఆయన మన హృదయంలో ఉన్నాడు కనుక, మన ఆత్మలో నివసిస్తాడు కనుక మనం చేసే ప్రతి విజ్ఞాపన ఆయన మనలో ఉండి వింటూ ఉంటాడు. అందుకే శ్రమలన్నిటిలో నుండి ఆయన మనం విడిపిస్తూ ఉంటాడు. అందుకే అరవై ఆరులో కూడా యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము అరవై ఆరు రెండో వచనంలో రెండో వచనం రెండో వచనంలో ఒక మాట ఉంటుంది. ఎవడు నాలుగో లైన్లో, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. కనుక ప్రేమ ఏమంటారా, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై అంటే ఎవరైతే దీనత్వం కలిగి నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో అంటే దేవుని యొక్క మాట విని ఆయన మాటకు మనము వణుకుతూ ఉండాలి. ఎక్కడ నేను దేవునికి విరోధంగా ప్రవర్తిస్తాను, ఎక్కడ దేవునికి విరోధంగా నేను జీవిస్తాను కనుక ఆయన మాట వింటున్నప్పుడు ఆయన మాట ప్రకారంగా జీవిస్తూ గడగడ వణుకుతూ ఆయన మాట ప్రకారం మనం జీవించాలి. జీవితాన్ని పరిపూర్ణంగా క్రీస్తులో కట్టుకోవాలి. అప్పుడు వారి యొద్దకు వచ్చి వారితో ఆయన నివాసం చేస్తూ ఉంటాడు. వారినే నేను దృష్టిస్తా. మన చూసే దేవుడు మన చూస్తాడు కనుక మన శ్రమలన్నింటినీ ఆయన తొలగిస్తాడు. అందుకే అపోస్తల కార్యము అపోస్తల కార్యాలు చూసినప్పుడు ఒక మాట ఉంటుంది. అపోస్తల కార్యము ఎనిమిదో అధ్యాయంలో ముప్పై మూడు వచనంలో ఒక మాట ఉంటుంది.
ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. అంటే యేసుక్రీస్తు ప్రభు దీనుడు గనక ఆయనకు ఆయన న్యాయ విమర్శలో ఉన్నప్పుడు ఆయనకు న్యాయం దొరకలేదు. ఆయన మీద అబద్ధములతో ఎన్నో నేరములు మోపారు. ఆయన సిలువ శిక్షకు అప్పగించడం కోసం దొరకకపోయాను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవం భూమి మీద నుండి తీసివేయబడినది. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయాను. కనుక ప్రేమైన బిడ్డలారా, మనము దీనులుగా జీవిస్తున్నప్పుడు మనకు న్యాయము దొరక్కపోవచ్చు, న్యాయము జరగకపోవచ్చు. కానీ మన దేవుడు తప్పకుండా మనకు న్యాయమును తీరుస్తాడు. ఎందుకంటే ఆయన ఎందుకు ఆయనకి న్యాయం దొరకలేదంటే మనుషులందరి కోసము తన ప్రాణాలు అర్పించడానికి వచ్చిండు కనుక. ఎవరు నిందించినా, దూషించినా, అవమానపరిచినా, ఎగతాళి చేసినా, ఎన్ని విధాలుగా ఆయన్ని హింసించినా, కష్టపెట్టినా, ఎగతాళి ఏది చేసినప్పటికీ ఆయన దీనుడిగా ఈ లోకంలో ఎందుకు జీవించినంటే మనుషుల యొక్క పాపమును చెడిపించడానికి ఆయన తన ప్రాణాలు అర్పించడానికి వచ్చిండు. అందుకే ఆయన ఒక నేరస్తుడిగా తల వంచుకొని ఉన్నాడు. ఆయన ఏ నేరం లేకపోయినప్పటికీ పిలాతనుడు ఆయన నాకు ఏ నేరం కనపడలేదు అన్నాడు. ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పొరపాటు చేయలేదు. కనుక ప్రేమ దేవులారా, దేవుడు యేసుక్రీస్తు ప్రభు దీన మనసు గలవాడు. నేను దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి అన్నాడు. కనుక మనం ఆయన దగ్గర నేర్చుకోవాలి. దీన స్వభావమును, దీన హృదయమును, దీన ఆలోచన ఉద్దేశములు ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. ఎప్పుడు ఆయనకు మొరపెట్టుతున్నప్పుడు ఆయన మన ఆ ప్రార్థన ఆలకించి, మొర ఆలకించి మనం ఏ విధంగా ఉండాలో మనకు తెలియపరుస్తూ మనం నడిపిస్తూ ఉంటాడు. ఆ కృప పొందడం కోసమే మనం మనం సిద్ధపరుచుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనములు. తండ్రి, మేము దీనులుగా జీవించినప్పుడు మా మొరను ఆలకించే దేవుడు. తండ్రి, ఈ లోకంలో మీరు కూడా దీనులుగా ఉన్నారు కదా, అలాంటి జీవితం మాకు అనుగ్రహించమని, ఈ మాటలు వింటున్న ప్రతి వారు ఆ విధంగా జీవించడం సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి సాయంత్రం ఏడు గంటలకి లైవ్లోకి తప్పకుండా రండి. సబ్స్క్రైబ్ చేసిన వారందరూ కూడా ఈ మాటలు వినాలని నేను కోరుకుంటా ఉన్నా. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.